ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజు వద్దకు వచ్చుట. ప్రతి నిమిషము పరబ్రహ్మంబు వీక్షించి మది చొక్కి వెలువల మరచువాడు, కమలంబు మీది భృంగముల కైవడి మోముపై నెరపిన కేశపటలివాడు, గరివ్రాసి మాయ అంగీకరించని భంగి వసనంబు గడ్డక వచ్చువాడు, సంగిగాడని వెంట చాటుభూతములు నా బాలురహాస శబ్దములవాడు, మహిత పదజాను జంగోరు మధ్యహస్త బాహువక్షో గలానన ఫాలకర్ణ నాసికా గండ మస్తకానయన యుగలుడైన అవధూత మూర్తివాడరుగుదెంచే, యుగలుడైన అవధూత మూర్తివాడరుగుదెంచే అరుగుదెంచే. అంతమంది మహర్షులు లాస్ట్ కల్లా వాళ్ళ ఆశీర్వాదంతో స్వామి శుకమహర్షి ఎక్కడ ఉండేది ఆ స్థానానికి పరీక్షిత్ మహారాజు వచ్చేస్తున్నాడు. ఆ సమయంలో దైవయోగం వల్ల ప్రతి క్షణము ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని సందర్శిస్తూ పరవశించిన హృదయముతో బయటి ప్రపంచాన్ని మరిచినవాడు పరీక్షిత్ మహారాజు. బయట ప్రపంచాన్ని మరిచినవాడు శుకబ్రహ్మ, బయటి ప్రపంచాన్ని మరిచినవాడు, కమలం మీద గండు తుమ్మెదల్లాగా ముద్దులు మూటగట్టే ముఖం పైన ముంగురులు ముసురుతున్నవాడు, గీత గీసి మాయను తిరస్కరించినట్లు వస్త్రాన్ని విసర్జించినవాడు, సర్వసంగ పరిత్యాగి అయిన మహాయోగి ఇతడని చాటుతున్నట్లు పరిహాసవచన పరిచాలకులైన బాలకులు వెంటనంటి వస్తున్నవాడు, సహజ సుందరాలైన చరణాలు, జంగలు, ఊరువులు, నడుము, చేతులు, భుజాలు, వక్షస్థలము, కంఠము, ముఖము, లలాటము, వీణులు, కన్నులు, నాసిక, చెక్కిళ్ళు, శిరస్సు కలిగిన ఒక అవధూతమూర్తి అనుకోకుండా అచ్చటికి వచ్చేసాడు. ఆ ఋషుల దగ్గరికి వచ్చేసాడు. ఎవరు? ఆయనే శుకబ్రహ్మ. ఇరని లోకులం గనిసి ఎగ్గులు వల్కని వాడు, కోరికల్ కోరని వాడు, గోటు వలన కూడని వాడు, వృధా ప్రపంచముంచేరని వాడు, దైవగతి చేరిన లాభము సూచి తుష్టుడై ఏరని వాని చందమున నేర్పులు సూపెడు వాడు వెండియున్ ఏరని వాని చందమున నేర్పులు సూపెడువాడు వెండియున్. అమ్మహాత్ము షోడశాబ్ద వయోరూప గమన గుణ విలాస కౌశలములు ముక్తికాంత సూచి మోహిత యగునన ఇతర కాంతలెల్ల ఏమి సెప్ప వెర్రితనము మాని విజ్ఞానమూర్తి అయి బ్రహ్మభావమునను పర్యటింప వెర్రి ఎంచు శుకుని వెంటనే తెంతురు వెలదులర్భకులను వెర్రులగుచు. ఇట్లు వ్యాసనందనుండైన శుకుండరుగుదెంచిన అందలి మునీంద్రుల మహానుభావుని ప్రభావంబులెరుంగుదురు కావున నిజాసనంబులు డిగ్గి ప్రత్యుత్థానంబు చేసిరి. పాండవ పౌత్రుండు నా యోగి జన శిఖామణికి అతిథి సత్కారంబులు కావించి దండ ప్రణామంబు చేసి పూజించే. మరియు గ్రహ నక్షత్ర తారక మధ్యంబునం తేజరిల్లు రాకాసుధాకరుండునంబోలే బ్రహ్మర్షి దేవర్షి రాజర్షి మధ్యంబునం కూర్చుండి విరాజమానుండైన శుకయోగీంద్రింకనుగొని. పాలము నేల మోసి భయ భక్తులతోడ నమస్కరించి భూపాల కులోత్తముండుగర పద్మములన్ ముకులించి నేడు నా పాలిటి భాగ్యమెట్టిదియు పావనమూర్తివి పుణ్యకీర్తివి వేలకు నీవు వచ్చితి వివేకభూషణ దివ్య భాషణ వివేకభూషణ దివ్య భాషణ. అవధూతోత్తమ అవధూతోత్తమ మంటి నేడు నినుడాయంగంటి నీ వంటి విప్రవరం పెర్కును వంతటన్ బసితమౌ పాపంబు నా బోటికిన్. భవదాలోకన భాషణార్చన పద ప్రక్షాళన స్పర్శనాది విధానంబుల ముక్తి చేపడుట చింతింపగా ఆశ్చర్యమే చింతింపగా చింతింపంగా ఆశ్చర్యమే. హరిచేతను ధనుజేంద్రులు దరదృంగెడు భంగిని పద స్పర్శముచే గురుపాతక సంగంబులు పొరిమాలు గదయ్య యోగి భూషణ వింటే పొరిమాలు గతయ్య యోగి భూషణ వింటే. ఎలమిన్మేనమరందియై సచివుడై ఏమేటి మాతాతలను బలిమింగాచి సముద్ర ముద్రిత దరం పట్టంబు గట్టించే. అయ్యల గండీషుడు చక్రి రక్షకుడుగా కన్నుల్ విప్రదక్షకుల్ కలరే వేడద భక్తి నా గుణ నిధిం కారుణ్యవారాన్నిధిన్ కారుణ్యవారాన్నిధిన్ 516 నుండి 524 వరకు తాత్పర్యం ఏమిటంటే, శుకమహర్షి పరీక్షిత్ మహారాజు దగ్గరికి వచ్చాడు. గురువే శిష్యుని దగ్గరకు వచ్చాడు. చూడండి, గురువు కోసము శిష్యుడు పరిగెత్తు పోతూ ఉంటే గురువే శిష్యుని దగ్గరకు వచ్చారు. లోకంలో అందరూ గురువు కోసం వెంపర్లాడుతూ ఉంటారు, కానీ శిష్యుని దగ్గరికి గురువు వచ్చాడు. దైవ సంకల్పం అంటే అట్నే ఉంటదండి. ఆ సమయంలో దైవయోగం వల్ల ప్రతిక్షణము పరబ్రహ్మ స్వరూపాన్ని సందర్శించు పరవశించిన హృదయంతో బయటి ప్రపంచాన్ని మరిచినవాడు ఎవరు? శుకబ్రహ్మ. కమలం మీద గండు తుమ్మెదల్లాగా ముద్దులు మూటగట్టే ముఖం పైన ముంగురును ముసురుతున్నవాడు శుకబ్రహ్మ. గీత గీసి మాయను తిరస్కరించినట్లు వస్త్రాన్ని విసర్జించిన వాడు సర్వసంగ పరిత్యాగి అయిన మహాయోగి. ఇతడిని చాటుతున్నట్లు పరిహాసవచన పరిచాలకులైన బాలకులు వెంటనంటి వస్తున్నవాడు. సహజ సుందరాలైన చరణాలు, జంగలు, ఊరువులు, నడుము, చేతులు, భుజాలు, వక్షస్థలము, కంఠము, ముఖము, లలాటము, వీనులు, కన్నులు, నాసిక, చెక్కిళ్ళు, శిరస్సు కలిగిన ఒక అవధూతమూర్తి అనుకోకుండా ఆ ఋషీశ్వరులు పరీక్షిత్ మహారాజు ఉన్నటువంటి ఆ గంగా తీరానికి విచ్చేశాడు. ఆయనే శుకబ్రహ్మ. ఆయన ఎట్లుంటాడు? ఎప్పుడు ఆ పరబ్రహ్మని లోపల హృదయములో ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం భూర్భువస్వాహ తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్, ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యుర్ముక్షీయమామృతాత్. ఇటువంటి మంత్రరాజాలతో నిరంతరం ఆ పరబ్రహ్మ స్థితిలో ఉంటాడు. ఈ దేహము నేను కాదని దిగంబరుడై ఉంటాడు వ్యాసపుత్రుడు శుకబ్రహ్మ. అంతటా బ్రహ్మాన్ని చూస్తాడు ఆయన, అంతటా బ్రహ్మాన్ని. ఇయ్యలేదని ఎవరిని కోపంతో ఎగ్గులు పలకడు, కావాలని ఏ కోరికలు కోరడు, ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోడు, వ్యర్థమైన ప్రపంచ విషయాల మీదికి మనస్సు పోనీయడు. దైవవశం వల్ల తనకు ప్రాప్తించిన దానితో సంతృప్తి చెంది ఏమీ ఎరుగని అమాయకంలా కనపడతాడు. చూడండి, భగవంతుడు ఇచ్చిందంటూ తృప్తి పడతాడు. మానవుడు ఎప్పుడు అట్టే ఉండాలి. భాగవతం ఎంత చక్కగా చెప్తుందో చూడండి. భగవంతుడు ఇచ్చిన దాంట్లో తృప్తి పడాలి. తిక్క తిక్క వ్యాపారాలు చేసి డబ్బులన్నీ పోగొట్టుకొని, పెట్టుబడులు పెట్టి డబ్బులన్నీ పోగొట్టుకొని, ఆ మహాత్ముని 16 ఏళ్ల నవయవనం చూస్తే, ఆ సుందర గమనం గమనిస్తే, ఆ గుణ విశేషాలు ఆలోకిస్తే ముక్తికాంత సైతం ముచ్చటపడి మోహిస్తుందంటే ఇక ఇతర కాంతల విషయం వేరే చెప్పేదేముంది? కాబట్టి 16 ఏళ్ల నవయవనంలో ఉన్నాడు శుకబ్రహ్మ. వెర్రిలోకాన్ని విసర్జించి విజ్ఞానమూర్తితో బ్రహ్మజ్ఞాన పరిస్ఫూర్తితో పర్యటిస్తున్న మహానుభావుడైన శ్రీ శుకుణ్ణి వెర్రివాడని భావించి ఏదో వెర్రెత్తినట్టు స్త్రీలు బాలకులు ఆయన వెంటబడి పరిగెత్తుకుంటూ వస్తుంటారు. దిగంబరుడు కదా, ఏ కోరిక కోరడు, ఈయన దారిలో వెళ్తున్నాడు, వెర్రివాడులే. ఆయన ఎప్పుడూ పరబ్రహ్మ దృష్టిలో చూస్తున్నాడు. ఆయనకు అంతటా బ్రహ్మాన్ని చూస్తాడు. ఆయన చెట్టులో బ్రహ్మాన్ని చూస్తాడు, కీటకములో బ్రహ్మాన్ని చూస్తాడు, పక్షిలో బ్రహ్మాన్ని చూస్తాడు, స్త్రీలో పురుషుల్లో నపుంసకునిలో అంతటా బ్రహ్మాన్ని చూస్తూ ఆయన ఇది నేను కాదు అని, ఈ దేహం నేను కాదని రమణ మహర్షిలాగా ఉంటాడనమాట. ఈ విధముగా వేదవ్యాస నందనుడైన శుకయోగీంద్రుడు అక్కడకు రాగా ఆ మహానుభావుని మహత్యం తెలిసిన అక్కడి మునివర్యులంతా తమ తమ ఆసనాల నుంచి లేచి ఎదురు వచ్చి స్వాగతమిచ్చారు. ఆ గంగా తీరంలో ఎంతో మంది ఋషులు ఉన్నారు కదండి. పరీక్షిత్ మహారాజు ప్రాయోపవేశం పొంది పరబ్రహ్మని ధ్యానిస్తూ ఉంటే అక్కడికి ఋషులందరూ వచ్చారు. వారి దగ్గరికే ఈయన వచ్చాడు. నాకేదో దారి చూపండి, దారి చూపండి అని ఆ ఋషులను వేడుకుంటూ ఉంటే 7 రోజుల్లో నాకు ముక్తి కలిగే విధంగా తక్షకుని పాముకాటు నుండి బయట వేసే విధంగా నన్ను కాపాడండి, 7 రోజుల్లో ముక్తి ఎట్లా వస్తుంది వేడుకుంటూ ఉంటే వారందరిలో ఉండేది ఈశ్వరుడు కదండి. ఆ ఈశ్వర చైతన్యమే ఆ శిష్యుని దగ్గరికి ఈశ్వరుడు వచ్చే విధంగా చేశాడు. ఈశ్వర స్వరూపుడే శుకబ్రహ్మ. ఎదురొచ్చి ఆ శుకబ్రహ్మ వస్తానే ఋషులంతా స్వాగతం ఇచ్చారు. పాండవ పౌత్రుడైన పరీక్షిత్తు ఆ మహాయోగికి అతిథి సత్కారాలు కావించాడు. సాష్టాంగ దండ ప్రణామం చేసి పూజించాడు. గ్రహ నక్షత్ర తారకా సమూహం నడుమ విరాజిల్లే సంపూర్ణ పూర్ణిమాచంద్రుడులాగా బ్రహ్మర్షి దేవర్షి రాజర్షి మధ్యలో శుకయోగీంద్రుడు తేజరిల్లాడు. నారదుడు ఉన్నాడు అక్కడ, పరీక్షిత్ మహారాజు ఉన్నాడు, విశ్వామిత్రుడు ఉన్నాడు, వారి మధ్యలో శుకబ్రహ్మ ఉన్నాడు. కురు కులావతంసమైన పరీక్షిత్తు భయభక్తులతో మళ్ళీ క్షోణీతలాన వెన్నుదురు సోకేటట్లుగా ప్రణామం చేసి ఆ యొక్క కరకమలాలు జోడించి ఇలా విన్నవించుకున్నాడు. శుకంతో చెప్తున్నాడు స్వామి, పరీక్షిత్ చెప్తున్నాడు శుకబ్రహ్మతో, మహానుభావ శుకదేవ, నా అదృష్టమేమో కానీ పావనమూర్తివి, పుణ్యమూర్తి, పుణ్యకీర్తివి, విజ్ఞాన విభూషణుడవు, దివ్యభాషణుడవైన నీవు సమయానికి వచ్చావు తండ్రి, విజయం చేశావు తండ్రి అని వేడుకుంటున్నాడు ఆయన. మంచి టయానికి వచ్చావు నువ్వు అని. మన భగవంతుని ప్రార్థన చేస్తూ ఉంటే ఈశ్వరుడు అన్ని ఏర్పాట్లు చేస్తాడండి. అవధూత శిరోమణి, నీ ఆగమనం వల్ల నేను ధన్యున్నైనాను, నీ సందర్శనం వల్ల నా జన్మ తరించింది. నీ వంటి బ్రహ్మజ్ఞాని పవిత్ర నామం ఒక్క మాట ఉచ్చరిస్తే పాపాలన్నీ భస్మీపటలం అవుతాయి తండ్రి. ఇక నిన్ను దర్శించి, నీ మాటలు విని, నిన్ను అర్చించి, నీ కాళ్ళు కడిగి నీళ్లు నా పైన చల్లుకొని నిన్ను స్పృశించి నీ సేవ చేసుకునే మహాభాగ్యం లభించిన నా వంటి వానికి మోక్షం ప్రాప్తిస్తుందంటే అందులో ఆశ్చర్యమేముంది? కాబట్టి పరబ్రహ్మ స్థితిలో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానులు ఒక్క పవిత్ర నామం ఒక్క మాట ఉచ్చరిస్తే పాపాలన్నీ పోతాయన్నమాట. అటువంటి వ్యక్తి బ్రహ్మజ్ఞాని ఆ ఋషీశ్వరుల దగ్గరికి వచ్చాడు. భగవంతుడైన వాసుదేవుని వల్ల జగత్కంటకులైన నిశాచరులు నశించిపోయినట్లే పరమయోగి వీర నీ పాదస్పర్శ వల్ల పాపరాశులు భస్మమవుతాయి తండ్రి అని శుకబ్రహ్మతో పరీక్షితు చెప్తున్నాడు. ఏ మహానుభావుడు ప్రియమైన మరది అయి మంత్రి అయి మా పితామహులైన పాండవుల చతుస్సముద్ర ముద్రితమైన ధరణీ చక్రానికి చక్రవర్తులు చేశాడో ఆ మహాత్ముడు, ఆ లోకేశ్వరుడు, ఆ చక్రాయుధుడు అందరికీ రక్షకుడై ఉంటాడు. ఎవరు? కృష్ణ భగవానుడు. ఆపదలో ఉన్నవారిని ఆదరాభిమానాలతో ఆదుకునే రక్షకులు ఆయన కాకపోతే లోకంలో మరెవరున్నారు? ఆ భక్తుల పాలటి పెన్నిధిని, ఆ కారుణ్య వారాన్నిధిని భక్తితో వేడుకుంటాం అని శుకబ్రహ్మతో పరీక్షిత్ మహారాజ్ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అవ్యక్త మార్గుండవైన నీ దర్శనమారడిపోనేరదభిమతార్థ సిద్ధిగా వించుట సిద్ధంబు నేడెల్లి దేహంబు వర్జించు దేహదారి. ఏమి చింతించిన ఏమి జపించిన ఏమి గావించిన ఏమి వినిన ఏమి సేవించిన ఎన్నడు సంసార పద్ధతి పాసిన పదవి కలుగు ఉండు మనరాదు గురుడవు యోగి విబుడ వావు ఆవు పిదికిన తడవింత ఎంతసేపు కాని ఒక దశ ఉండవు కరుణతోడ చెప్పవే తండ్రి ముక్తికి చేరు తెరువు అని పరీక్ష నరేంద్రుడు బాదరాయని అడిగినని చెప్పి, రాజీవ పత్రలోచన రాజేంద్ర కిరీట గడిత రత్నమరీచి రాజిత పదాంబోరుహ భూజన మందార నిత్య పుణ్య విచార అనుపమ గుణహార హన్యమానారి వీర జన విరత విహార జానకి చిత్తచోర ధనుజగణ సమీర దానవ స్త్రీ విదార ఘనకలుష కఠోర గంధి గర్వాపహార. అవధూతలతో అగ్రగణ్యుడవు, అవ్యక్తమైన గమనం కలవాడవు తండ్రి, నీ సందర్శనం వ్యర్థం కాదు. నా వాంఛితార్థం ముమ్మాటికి సిద్ధిస్తుంది. ఈనాడో రేపో దేహాన్ని త్యజించబోయే జీవికి సంసార బంధాలు సమసిపోయి మోక్షం ప్రాప్తించే నిమిత్తం చింతింపవలసి ఉంది, జపించవలసి ఉంది, చేయవలసి ఉంది, వినవలసింది, సేవలు అందించవలసింది ఏమిటో దయచేసి విశదీకరించమని వేడుకుంటున్నాను. నీవు జగద్గురుడవు, నీకు తెలియంది ఏమీ లేదు. గోవును పాలు పిదిగినంతసేపటి కంటే ఎక్కువసేపు ఎక్కడా ఉండవు. ఓ దయగల తండ్రి, మోక్ష మార్గాన్ని నాకు తెలియజెప్పు. కాబట్టి ఈ సంసారం నుంచి ఏ విధంగా బయటపడాలనో, ఈ దేహం వదిలే ముందు ఆ భగవంతుని గురించి నేను ఎట్లా తెలుసుకోవాలనో, నీవు జగద్గురుడు, నీకు తెలియంది ఏమీ లేదు. ఆవు పాలు పితికినంతసేపే ఉంటాడని ఎక్కడ, ఎక్కువసేపు అంటే ఏడ సమస్యలు వస్తాయి. కాబట్టి ఓ తండ్రి శుకబ్రహ్మ, నాకు మోక్షం ప్రసాదించని పరీక్షిత్ వేడుకుంటున్నాడు శుకబ్రహ్మతో. తామర రేకుల వంటి కన్నులు కలవాడా, రాజాదిరాజుల కిరీటాలలో చెక్కిన రత్నకాంతులచే ప్రకాశించే పాదపద్మాలు కలవాడా, భక్తుల పాలిటి పారిజాతమైన వాడా, విశ్వ కళ్యాణ భావనలతో విరాజిల్లేవాడా, అనుపమ కళ్యాణ గుణహారుడవై, పరాజిత వైరివీరుడవై, విశ్వవినిత విహారుడవై, జానకి చిత్తచోరుడవై, శత్రువులనే మేఘాలకు సమీరుడవై, దానవ విభవ విధారుడవై, కలుషాత్మలకు కఠోరుడవై, సాగర గర్వాపహారుడవైన వాడా. ఎట్లా పొగుడుతున్నాడు చూడండి పోతన గారు శుకబ్రహ్మను. ఇది శ్రీ పరమేశ్వర కరుణాకలిత కవితా విచిత్ర కేసన మంత్రిపుత్ర సగజ పాండిత్య పోతనామాత్య ప్రణీతంబైన శ్రీ మహాభాగవతంబను మహాపురాణంబునందు నైమిషారణ్య వర్ణనంబును శౌనకాదుల ప్రశ్నంబును సూతుండు నారాయణ కథా సూచనంబు సేయుటే వ్యాస చింతయు నారదాగమనంబును నారదుని పూర్వకల్ప వృత్తాంతంబును పుత్రశోకాతురమైన ద్రుపద రాజనందన కర్ణుడుండి అశ్వత్థామం తెచ్చి ఎప్పించి గర్వ పరిహారంబు సేయించి విడిపించుటయు భీష్మ నిర్యాణంబును ధర్మనందను రాజ్యాభిషేకంబును గోవిందుని ద్వారకా గమనంబును విరాట కన్యకా గర్భ విద్యమానుండైన అర్భకునశ్వత్థామ పానవ నలంబు బాణానలంబు వలనంబాపి విష్ణుండు రక్షించుటయు పరీక్ష జన్మంబును గాంధారి ధృతరాష్ట్ర విదురుల నిర్గమంబును నారదుండు ధర్మరాజునకు కాల సూచనంబు చేయుట కృష్ణ నిర్యాణంబు విని పాండవులు మహాపదంబనం జనుటయు అభిమన్యుపుత్రుండు దిగ్విజయంబు చేయుచు శూద్రరాజ లక్షణ లక్షితుండగు కలి గర్వంబు సర్వంబు మాపి గోవృషాకారంబుల ఉన్న ధరణి ధర్మ దేవతలు ఉద్ధరించుటయు శృంగి శాప భీతుండై ఉత్తరానందనుండు గంగా తీరంబునం ప్రాయోపవేశమున ఉండి శుక సందర్శనంబు చేసి మోక్షోపాయం బడుగుటయు అను కథలు గల ప్రథమ స్కందము సంపూర్ణం. భాగవతం అనే మహాపురాణాన్ని పరమేశ్వర కరుణాకలిత కవితా విచిత్రుడు, కేసనామాత్యుని పుత్రుడు, సహజ పాండిత్యుడైన పోతనామాత్యుడు రచించారు. బమ్మెర పోతనామాత్యుడు. ఈ మహాగ్రంథములో నైమిషారణ్య వర్ణనము, శౌనకాది మహర్షుల సంప్రశ్నము, సూతుల వారి నారాయణ కథా సూచనము, వ్యాసుల వారి విచారము, నారద ఆగమనము, నారదుల వారి పూర్వజన్మ వృత్తాంతము, ద్రౌపది పుత్రశోకముతో పరితపించటము, అర్జునుడు అశ్వత్థామను బంధించి తీసుకుని రావటము, అశ్వత్థామ గర్వ పరిహారము, భీష్ముని నిర్యాణము, ధర్మరాజు పట్టాభిషేకము, శ్రీకృష్ణుడి ద్వారకాగమనము, ఉత్తరాగర్భస్థుడైన అర్భకుని అశ్వత్థామ అస్త్రజ్వాల నుంచి శ్రీకృష్ణుడు రక్షించటము, పరీక్షిత్తు జననము, గాంధారి ధృతరాష్ట్ర విదురుల నిష్క్రమణము, గాంధారి ధృతరాష్ట్ర విదురుల నిష్క్రమణము, నారదుడు ధర్మజునకు చేసిన కాలసూచనము, శ్రీకృష్ణ నిర్యాణము, పాండవుల మహాప్రస్థానము, పరీక్షిత్తు దిగ్విజయము, కలిగర్వ భంజనము, ధరణి ధర్మదేవుల సముద్ధరణము, పరీక్షిత్తుకు శృంగి శాపము, గంగా తీరంలో ప్రాయోపవేశము, శ్రీ శుక సందర్శనము, మోక్ష మార్గాభ్యర్థనము అనే కథలతో కూడిన ప్రథమ స్కందము సంపూర్ణము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇంతటితో పోతన భాగవతంలో ఉండే 12 స్కందాలలో ఉన్నటువంటి మొదటి స్కందం పూర్తయింది. హరి ఓం తత్.